అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో thallikivandanam అమ్మఒడి పథకం గురించి కీలక అప్డేట్ రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి. చాలామంది గంట సింబల్ ఆల్ పెట్టుకోవట్లేదు. మీరు గంట సింబల్ ఆల్ పెట్టుకుంటేనే యూట్యూబ్ టైం లైన్ అంటే మీరు యూట్యూబ్ ఓపెన్ చేయగానే స్క్రోల్ చేస్తున్నప్పుడు ఆ స్క్రోలింగ్లో నా వీడియోస్ మీకు కనబడతాయి. చూసి పథకాలకు అప్లై చేసుకుని మీరు డబ్బులు అయితే పొందుకోవచ్చు. దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి. చూడండి, మనకి అసెంబ్లీలో అమ్మఒడి సంబంధించి అంటే thallikivandanam సంబంధించి చర్చోపచర్చలు జరుగుతున్నాయి. అంటే అటువైపు వైసీపీ ప్రభుత్వం ప్రశ్నోత్తరాలు ఇస్తుంటే ఇటువైపు ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు వాటికి సమాధానం చెప్పడం అయితే జరుగుతూ ఉంది. ఈ పదిహేను వేలు ఎప్పుడు ఇస్తారో, పదిహేను వేలు ఎలా ఇస్తారో, ఇవన్నీ వివరాలన్నీ అడుగుతుంటే నారా లోకేష్ గారు దానికి సమాధానం చెప్పడం అయితే జరుగుతూ ఉంది. సో ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా ప్రైవేటు కళాశాలైనా ప్రభుత్వ కళాశాలైనా ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు కూడా ఇది ఇవ్వటం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. అయితే ఎప్పుడు ఇస్తారో అనే దానికైతే మనకి సంక్రాంతి లోపు మనకి వేస్తారని తెలియజేయడం అయితే జరిగిందనమాట. సంక్రాంతి పద్నాలుగు వస్తుంది జనవరి రెండు వేల ఇరవై ఐదు, కొత్త సంవత్సరం కనుక ఆ రోజున మనకి తల్లుల ఖాతాలో ఈ దీని డబ్బులు వేస్తామని తెలియజేయడం జరిగింది. ఈ యొక్క డిసెంబర్ చివరాఖరులో కనుక ఆడబిడ్డ నిధి కానీ ఉచిత బస్సు రెండు పథకాలు ఏదో ఒక పథకం అమలు చేస్తామని తెలియజేయడం జరిగింది. కానీ మనకి సంవత్సరం మొదట్లోనే ఈ యొక్క thallikivandanam అమ్మఒడి ఏదైతే ఉందో అదైతే వస్తుంది. అయితే ఇప్పటి వరకు కూడా స్కూళ్ళు కాలేజీలు అయితే జరుగుతూ ఉన్నాయి. డెబ్బై ఐదు పర్సెంట్ హాజరు కంపల్సరీ. అలాగే ఎవరైనా విద్యార్థులు ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నా ప్రభుత్వ స్కూల్లో చదువుతున్నా వారి అటెండెన్స్ జిల్లా కలెక్టర్లకు వెళ్ళిపోతుంది. సో ప్రైవేట్ స్కూల్కి ఎలా లెక్కిస్తారో అనుకోవద్దు. మీరు ఉదయం తొమ్మిది గంటలకల్లా వెళ్తే మీరు అటెండెన్స్ వేసి కలెక్టర్ గారికి పంపించడం జరుగుతుంది. అక్కడ ఆ యొక్క యాప్ ఏదైతే ఉంటుందో దాంట్లో అయితే దాన్ని అయితే ఎక్కిస్తారనమాట. అలాగే ఎవరికైనా వస్తుంది, ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు ఆరు సంవత్సరాలు నిండు ఉండాలి. కొంతమంది ఆరు సంవత్సరాలు లేకపోయినా వేసుకోండి అని చెప్పి ఎంఆర్ఓ దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి లెటర్ తీసుకొచ్చి ఒకటో తరగతిలో జాయిన్ చేశారు, వారికి రాదు. కరెక్ట్గా విద్యా సంవత్సరానికి ఆరు సంవత్సరాలు నిండిన వారు ఎవరైతే ఉంటారో వారికి రావటం జరుగుతుంది. అది కూడా పదిహేను వేలు అయితే వేస్తారు. మదర్ అకౌంట్లోనే వేయడం జరిగింది. బ్యాంక్ అకౌంట్ మదర్ ఇవ్వాలి. మదరు ఎవరైతే స్టూడెంట్ విద్యార్థి ఉంటారో ఇద్దరు ఒకే రేషన్ కార్డు కలిగి ఉండాలి. అది మాత్రం గమనించండి. వేరే వేరేగా ఉన్న ఈకేవైసీ అవ్వకపోయినా మీకు అయితే డబ్బులు అయితే రావు. ఆ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కూడా మీకు చేస్తారు. అంటే మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో ఒకసారి మరలా ఇంటింటి సర్వే జరుగుతుంది కదా, సర్వే చేస్తారు. సో అది మాత్రం కంపల్సరీ చేయించుకోండి. డెబ్బై ఐదు పర్సెంట్ హాజరు, అలాగే హౌస్ హోల్డింగ్ మ్యాప్లో కలిసి ఉండాలి. మదర్ ఆధార్ కార్డు ఉండాలి, మదర్ రేషన్ కార్డులో బిడ్డ ఉండాలి. ఇవన్నీ ఉంటేనే ఈ thallikivandanam అమ్మఒడి ఏదైతే ఉందో ఆ డబ్బులు పడతాయి. మీకు అందరికీ ఆల్రెడీ తెలుసు ఈ పథకం విధి విధానాలు. మరి ఎంతమందికి ఇస్తారు ఏంటనేది ఇంకా తెలియాల్సి ఉంది. అప్డేట్ వస్తే వీడియో చేస్తాను. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే యూట్యూబ్ టైం లైన్లో నా వీడియోస్ కనబడతాయి. Okay, thank you.